Welcome back to my channel Lalitha Rajendra. ఈరోజు అయితే ఇంకా దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయినాయి కదా. ఈరోజు సెకండ్ డే. నేనైతే ఇంట్లో అయితే పూజ చేసుకుంటున్నా. ఇంకా అమ్మవారికి అయితే ప్రసాదంగా అయితే పులిహోర పెడుతున్నా. అన్నం అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా ఒక పక్క అయితే మార్నింగ్ టిఫిన్ ఏం చేయకుండా పప్పు అన్నం అయితే తినేసి వెళ్ళిపోతారు. ఇదైతే చింతపండు పులిహోర చేద్దామని అయితే చింతపండు అయితే నానబెట్టిన. ఈరోజు తొమ్మిది రోజులు పూజ చేసి తొమ్మిది నైవేద్యాలు వండుదామని అయితే అనుకుంటా ఉన్నా. మా కన్నయ్య పుట్టక ముందు అయితే తొమ్మిది రోజులు పూజ చేసుకున్నా, చాలా మంచిగా చేసుకున్నా. నాసిక్లో ఉన్నప్పుడైతే చేసుకున్నా. ఇప్పుడైతే ఇక్కడికి వచ్చినా కదా, ఇంటికాడైతే అంత చేయను చిన్నపిల్లలతోటి. ఇక్కడైతే టైం చిక్కుతుంది కాబట్టి మంచిగా ఇక్కడైతే అయితే పూజ చేసుకుంటా ఉందా. ఈ కలకత్తా అంటేనే ఫేమస్ కదా దసరాకు. కలకత్తాలో అయితే దసరా ఫేమస్ అంటే కాళికామాత అన్ని. బయట అయితే హడావిడి మంచిగానే జరుగుతున్నట్టుంది. ఇంకా ఇప్పటి వరకు అయితే బయటకైతే వెళ్ళలేదు, టైం లేక. మా వారికి అయితే ఇంకా బయటకు వెళ్ళి చూడాలి ఎలా పెట్టిండ్రో విగ్రహాలు. ఫైవ్ డేస్ బ్యాక్ ఏమో అన్ని విగ్రహాలు మన గణేష్ విగ్రహాలు ఎలా తీసుకెళ్తారో అలా అయితే ప్రతిష్ట ప్రతిష్ఠిస్తూ ఉన్నారు. చూడాలి బయటకు వెళ్తే మంచిగా నైట్ అయినా. ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్. దగ్గరలోనే two hours one and half hour Kalyani ఉండిద్ది. అక్కడంగా చాలా బాగా జరుపుకుంటారంట దసరా. నేను కూడా వెళ్ళైతే చూడాలి ఈసారి. అదైతే ఇలా సింపుల్గా అయితే పూలు పెట్టేసిన. మా వారు ప్రసాదం అయినాక నేనైతే ఇద్దరం కలిసి అయితే పూజ చేయాలి. అమ్ములు అయితే స్కూల్కి అయితే ఈరోజు పింక్ కలర్ పింక్ కలర్ లేదు కాబట్టి ఇది పింక్ కలిసింది కాబట్టి ఇది కలర్ ఆఫ్ మంత్లో అయితే ఈ డ్రెస్ అయితే వేస్తా అమ్ములకి. ఇంకా నిద్రపోతూనే ఉంది. మార్నింగ్ అయితే పావుతక్కువ ఏడవుతుంది, లేపాలి ఇప్పుడు. అమ్మో ఏ అమ్మో, వాళ్ళకు కూడా హాలిడేస్ అయితే ఇచ్చేసిండ్రు. చాలా రోజులు ఇచ్చిండ్రు, రెండు వారాలు ఇచ్చిండ్రు. నెక్స్ట్ సెవెన్ నుంచి పద్దెనిమిది పంతొమ్మిది దాకా ఉంది. అటు ఇటు రెండు వారాలు అయిపోయింది. లేవు, ఇంట్లోనే సరిపోతా ఉంది తనకి ఎక్కువ. మళ్ళీ దివాళీ హాలిడేస్ కూడా వచ్చేసినాయి. దివాళీ అయితే ఫైవ్ డేస్ ఇచ్చిండ్రు ఒకసారి, ఒక్కరోజు పండగకు ఫైవ్ డేస్ హాలిడేస్. ఏం చేయలేం కదా, ఇంట్లో ఉండి చదివియాలి అమ్ముల్ని అయితే.
ఖచ్చితంగా ఇస్తారు చిన్న దానికైనా సెలవులు అయితే. అందులో శనివారం కూడా ప్రతి వీక్లో అయితే సెలవు ఇచ్చేస్తారు కదా. నాకైతే నచ్చట్లేదు అస్సలు. ఒక్కసారి ఇస్తే సరిపోతుంది నెలలో, కానీ నాలుగు శనివారాలు అయితే ఇస్తారు. మళ్ళీ సండే వాళ్ళు మినిమం ఫైవ్ డేస్ అయితే స్కూల్కి వెళ్తారు. ఇంకా తర్వాత మళ్ళీ రొటీనే. ఆ ఫైవ్ డేస్లో కూడా ఫెస్టివల్స్ వస్తే దాంట్లో కూడా రెండు మూడు అయితే ఎగిరిపోతాయి. ఇంక రెండు మూడు రోజుల వారానికి అయితే స్కూల్కు ఏం నేర్చుకుంటుంది, ఇంకా తప్పదు కాబట్టి అయితే పంపిస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ అయినా స్కూల్ అయితే చేంజ్ చేసేయాలి. ఇంకా ఒక పక్క అయితే అమ్మవారికి అయితే నైవేద్యంగా చింతపండు పులిహోర అయితే చేస్తున్నా. ఇంకా నేనైతే రోజు ఒక రకం చేసి పెడదాం, తొమ్మిది రోజులు తొమ్మిది నైవేద్యాలు అయితే ఇష్టమైనవి అయితే చేసి పెడదామని అయితే నిర్ణయించుకున్నా. ఇంకా అలాగే దానికోసం అయితే చింతపండు పులిహోర అయితే చేస్తున్నా. ఈ దసరా అయితే చాలా స్పెషల్, ఎందుకంటే త్రీ ఇయర్స్ తర్వాత నేను ఇలా సెలబ్రేషన్ చేసుకుంటున్నా దసరా ఇంట్లో అయితే. అప్పుడైతే ఇంట్లో ఉండేదాన్ని, చిన్నపిల్లడి తల్లిని కాబట్టి వాడితోటే సరిపోయేది, ఏ పండగలు ఏ ఒక్క బుద్ధులు అయితే ఉండేదాన్ని కాదు. ఇప్పుడు వాడు పెద్దగా అయిండు కదా, మంచిగా అయితే దేవుని పూజలు అయితే చేసుకుంటా ఉన్నా. ఇంకా చింతపండులకు అయితే అదే తిరగమాత అయితే ఉడికిపోయిన తర్వాత అయితే ఇంకా పులిహోర అయితే అన్నం అయితే వేసి పులిహోర అయితే రెడీ చేస్తూ ఉన్నా. అంతలేక పిల్లలు కూడా లేచిండ్రు, వాళ్ళని కూడా రెడీ చేయాలి. ఇప్పుడు అమ్ములకైతే స్కూల్ ఉంది ఈరోజు. ఈరోజు అయితే లాస్ట్ డే, మళ్ళీ శనివారం నుంచి అయితే సెలవు. ముందు వంట అయిపోతే తర్వాత పిల్లలని అయితే రెడీ చేయొచ్చు అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వంట అయితే చేసేస్తూ ఉన్నా. అమ్ము క్యారేజీలకు కూడా పులిహోర పెడదామని అయితే నిర్ణయించుకున్న. ఫస్ట్ దేవుని ప్రసాదం అయితే తీసి పక్కన పెట్టిన, ఇంకా తర్వాత అయితే అమ్ముకైతే రెడీ చేస్తూ ఉన్నా. ఈరోజు లాస్ట్ డే అమ్ము స్కూల్ అంటే చాలా హ్యాపీగా ఉంది. అమ్మ రేపు నుంచి ఉండదా అని బాగా అలవాటు అయిపోయింది. లీవ్ నుంచి వచ్చినాక స్కూల్ మానుకోవడం అంటే వెళ్ళను అని అనటం, మానుకోదు, మానిపియను మ్యాక్సిమం. ఇంకా మంచిగా అయితే రెడీ చేసి ఇంకా మళ్ళీ వాళ్ళకు కొంచెంసేపు ఆడుకోమని ఆకలి అయితే బిస్కెట్స్ అయితే ఇస్తా ఉన్నా. అంతలేక మా వారు నేను అయితే రెడీ అయిపోయినాం. పిల్లలు కూడా రెడీ అయిపోయి దేవుని దగ్గరికి అయితే వచ్చేసిండ్రు. ఇప్పుడైతే పూజ అయితే స్టార్ట్ చేయాలి. చాలా రోజుల తర్వాత అయితే ఇలా పండగ అయితే సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. అంటే దసరా మినిమం టూ ఇయర్స్ అయిపోయింది, ఆయన అక్కడ నేను ఇక్కడ. ఇయర్ అయితే మంచిగా అయితే ఉన్నాం ఒకే చోట. మ్యాక్సిమం మంచిగానే సెలబ్రేషన్ చేసుకుంటాం దగ్గరైతే ఉంటే. పొద్దున్నే అయితే ఇద్దరం కలిసి పూజ చేస్తాం పండగలప్పుడు.
మంచిగా అమ్మవారి మా మీద దయ ఉంచమని అయితే మంచిగా అయితే మొక్కుకొని అయితే పూజ చేస్తూ ఉన్నా. ఇంకా నాకైతే ఒకటే అనిపిస్తూ ఉంది, బయటికి వెళ్ళాలి, గేటు బయటికి వెళ్ళి దసరా నవరాత్రులు ఇక్కడ ఎలా చేస్తారా అని అయితే వెయిట్ చేస్తూ ఉన్నా. మా వారికి అయితే టైమే చిక్కట్లే బయటికి తీసుకోవడానికి.
ఫైనల్గా అయితే పూజ అయిపోయింది.
అందుకే ఇంట్లో అయితే మంచిగా అయితే పూజ చేసిన. టైం దొరికితే బయటికి కూడా వెళ్ళాలి. ఏంది బాగున్నాయా చాయ్? బాగున్నాయా? సిసి కూడా బాగుందా?
ఇది చాలా అండి.
షాన్ ఇయ్యాలా?
అర్థం కాదా నీకు?
వద్దులే, షాన్ వద్దులే.
ఉందా?
అక్కకి. ఇప్పుడైతే మధ్యాహ్నానికి అయితే వంట చేసేస్తున్నా బిన్నె. అమ్మలు ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయినారు, అమ్మలు స్కూల్కి వెళ్ళిపోయింది. మాకు ఈరోజు అయితే ఉమెన్స్ మీటింగ్ అయితే ఉంది, అంటే లేడీస్ మీటింగ్ వెల్ఫేర్, దానికి వెళ్ళాలి. వచ్చేటరకు లేట్ అవుతుంది కాబట్టి ఇప్పుడైతే వంట చేసే కర్రీ చేసేసి అయితే వెళ్ళిపోతా. ఎలాగో అన్నం ఉంది. చాలా మంచిగా అనిపిస్తుంది, ఎందుకంటే మాకు ఇలాంటివి ఉండి అందరం ఒకసారి అయితే కలుసుకొని కాసేపు ముచ్చట్లు చేసుకొని ఆడ పెట్టేవి తిని గేమ్స్ ఆడి వస్తాము. చాలా హ్యాపీ అనిపిస్తుంది. అయితే బెండకాయ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడు బస్సు వస్తుంది, మేమైతే ఇంక అక్కడికి వెళ్ళాలి. అందుకే లేట్ అయిపోయింది. కర్రీ కూడా అయితే చేసేసిన. కన్నయ్య రెడీ అయ్యి టీవీ చూస్తూ ఉండు.
कहाँ बेटा, इस उम्र में कहाँ तबीयत रहे हैं, अब लोग कुछ ना कुछ लगा ही रहे हैं। वैसे तो मैंने मेरे पूरे
ఇంకా మీటింగ్లో అయితే మంచిగా డ్రామా అయితే వేస్తూ ఉన్నారు. అది కూడా ఎంజాయ్ చేసిన తర్వాత హిందీలోనే అన్నీ, మన లాంగ్వేజ్లో అయితే అయ్యారు. కాసేపు అందరం ముచ్చట్లు పెట్టి మంచిగా వ్యవహారం అయితే చేసి పెట్టింది తినేసి అయితే ఇంటికైతే వెళ్తున్నాం. అప్పటికే పన్నెండు అయిపోయింది. ఈరోజు అయితే ఫుల్ టైంపాస్ అయిపోయింది. పొద్దున్నుంచి మధ్యాహ్నం దాకా అసలు రెస్టే లేదు. కన్నయ్య కూడా ఇంకా నిద్ర వచ్చేస్తుంది.
సరే ఇంటికి వచ్చేసిన. ఆడ మీటింగ్ అయితే మంచిగానే జరిగింది. కొన్ని చాలా అంటే కొన్ని కాదు, చాలా ముఖ్యమైన విషయాలు కూడా చెప్పింది మాకు, లేడీస్కి సంబంధించినవి. ఇంతే అండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. Bye bye.